హలో హాయ్ గాయ్స్, బాగున్నారా మీరు? రాండి, ఈసారి దొనకొండ మండలంలో మనం బొమ్మలు పెట్టాం. చాలా మంచి మంచి మోడల్ ఉంది. కావాలంటే మీకు బొమ్మ ఇష్టాలు కానీ, గుల్పేట మోడల్ కానీ, వచ్చి నంది వాహనం బొమ్మ. ఓకే, ఈసారి చూస్తే నెమలి బొమ్మ వచ్చింది. ఇంకా కావాలంటే వెరైటీ వెరైటీ మోడల్. మీకు మాత్రం ఇంకా కలర్ పూర్తి కాలేదు, ఇంకో రెండు రోజుల్లో పూర్తిగా అయిపోతుంది. ఇంకా కావాలంటే రాండి, మీకు ఇంక మోడల్స్ పెడతా. ఈ పంచముఖి బొమ్మ, ఇది కూడా బాగుంటాయి. తలకాయ బొమ్మ ఇది. మీరు ఇక్కడ యాడ తిరిగినా కానీ ఈ బొమ్మ ఇట్లాంటి మోడల్ మీకు దొరకవు.
బుక్ అయిందా?
ఆ, ఇది ఇది బుక్ కాలేదు, ఇది బుక్ అయిపోయింది. ఇది కూడా ఆల్రెడీ వాళ్ళు వచ్చి చెప్పిపోయినారు. అంటే ఇంకో ఉంది, అది కూడా బుక్ అయిపోయింది. వస్తే మీరు తొందర వస్తే మంచి మంచి మోడల్ మీకోసం ఉంటుంది. లాస్ట్ రోజు వస్తే మీకోసం మళ్ళీ తర్వాత ఏదో ఒక బొమ్మ తెచ్చుకోవాలి. ఇంకా మోడల్ కావాలంటే రాండి. ఇగో ఈ ప్యూర్ వైట్ మోతి, ఇది కలర్ కూడా ఎట్లా ఉంది చూడు. ఇది పూర్తి రెడీ కాలేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా రెడీ అయింది బొమ్మ.
అదేమన్నా ఆర్డర్ చెప్పారా మీరు?
ఆ ఇది ఆర్డర్ చెప్తే చేసి పెట్టాం. అట్లా మీరు ఒక నెల ముందు వస్తే మీకు ఆర్డర్ చేసి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసి ఇస్తా- ఇచ్చేస్తాం.
ఆర్డర్ ఎంతమంది అయిపోయింది మీకు?
ఆర్డర్ ఒక ముప్పై నలభై బొమ్మలు దాకా అయిపోయింది అన్న. ఇగో ఇదిగో నీ మోడల్ వచ్చింది, పరగ బొమ్మ, ఐతలకాయ బొమ్మ వచ్చింది. ఇదిగో నీ మోడల్ లాగా వచ్చి ఈ సంవత్సరం.
కొత్త మోడల్.
కొత్త మోడల్ ఇది. కానీ ఇది కూడా మీకు తక్కువ రేట్లు చేసి ఇస్తాం. దీనిలో కూడా ఒక ఏడు బొమ్మలు దాకా ఉంది, ఓ ఐదు బొమ్మలు దాకా. ఐదు కాలేదు, అవతల బొమ్మలు ఆర్డర్ అయిపోయింది. ఇంకా ఇది బొమ్మ శివుడు, శివుడు బొమ్మ ఇది. ఇది కూడా నీ మోడల్ వచ్చింది, అంటే బొమ్మ ఇష్టాలు నంది బొమ్మ వచ్చింది కింద. ఇది నీ మోడల్ లాగా బాగానే ఉంది. ఇది కూడా మూడు బొమ్మలు ఉంది, దానిలో రెండు బొమ్మలు బుక్ అయింది, ఒకటి బొమ్మ ఉంది. మీరు అంత తొందర వస్తే అంత మంచి మోడల్ ఉంటుంది మీకోసం.
ఇక్కడ ఎక్కువ ఏ ఊరు వాళ్ళు వస్తారు మీ దగ్గర?
ఇక్కడ దర్శి వాళ్ళు, పొదిలి వాళ్ళు, మళ్ళీ వినుకొండ వాళ్ళు కూడా వస్తున్నారు. ఆ, ఇంకా పంచముఖి బొమ్మ కోసం కావాలంటే వాళ్ళు మార్కాపురం దాన్ని వచ్చారు. అది మీకు ఎంత తొందర వస్తే.
ఇప్పుడే ఏడే ఫస్ట్?
ఆ ఈసారి ఫస్ట్ పెట్టాం కూడా బాగా సేల్స్ అవుతుంది మాకు, పర్వాలేదు.
అది కాదన్నా, యాభై పెడతారా ఇక్కడ ఈ?
ఆ కాదు, ప్రతి సంవత్సరం ఎన్నో ఉంటది. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడనే ఉంటది, దొనకొండ మండలంలోనే ఉంటది.
ఇక్కడ
మీరు ఎంత వస్తే అంత తొందర, ఒక నెల ముందు వస్తే అది మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తయారు చేయిస్తాం మేము ఆర్డర్ ప్రకారం.
ఆర్డర్ ప్రకారం.
అది అంటే ఈసారి మేము పెట్టుకో అనుకున్నా పోతే పో మాకు భయం ఉంది, ఇప్పుడు బాగానే పోతుంది, మాకు భయం లేదు. అది ఈసారి ఇటు కూడా మోడల్ రథం బొమ్మ వచ్చింది. ఇది రథం బొమ్మ.
రథం ఉందా?
ఈ రథం బొమ్మ ఇంకా పూర్తిగా రెడీ కాలేదు, ఇంకా రెడీ అయిపోతుంది, ఒక రెండు రోజుల్లో రెడీ అయిపోతుంది.
పెయింటింగ్ వర్క్.
రాని ఆ పెయింట్, కన్ను, బొట్టు, షైనింగ్, గోల్డ్ చెంకి అది ఇంకా కొద్దిగా ఉంది. ఇంకా ఈ ఐదు అడుగులు ఆరు అడుగులు బొమ్మలు కావాలంటే బహు తక్కువ రేట్లకే ఇస్తున్నాం, హోల్సేల్ రేటుకే ఇస్తున్నాం. మీరు అంత తొందర వస్తే అంత తొందర సేల్స్ చేసుకోవచ్చు మీరు. ఓకేనా, thanks అన్న. రావాలి దొనకొండ మండలంలో.
సరేనా, thanks అన్న.